బేడ బుడిగ జంగాల కులాన్ని ఎస్సీ వర్గీకరణలో భాగంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసి గ్రూప్ ఏలో చేర్చి వారికి మంచి సదావకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికిను, మంత్రిమండలికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి గారికి యావత్ బుడగ జంగాల తరపున వెనుకబడిన అత్యంత వెనుకబడిన వర్గాలు, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిన వర్గాల తరపున కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు. ఏదైతే ఈ తెలంగాణ రాష్ట్రంలో బేడ బుడిగ జంగాల కులం అత్యంత వెనుకబడి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, ఉద్య ఉద్యోగపరంగా, విద్యాపరంగా అనేక సంవత్సరములుగా రాజకీయ అంబేద్కర్ రాజ్యాంగ ఫలితాలు అనుభవించక సమాజానికి వెనుకకు నెట్టివేయబడిన కులాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన ద్వారా అత్యంత వెనుకబడిన కులమైన బుడగ జంగాల కులాన్ని ఏ గ్రూపులో చేర్చడమే ఇది సామాజిక న్యాయం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తానున్నదో అదే సామాజిక న్యాయం వైపు కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క అడుగు వేస్తుంది. అందులో భాగంగా బేడ బుడిగ జంగాల కులం కనీసానికి వాళ్ళు అడగకపోయినా, వినతులు ఇవ్వకపోయినా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆ కులానికి పెద్దపీట వేసి అన్ని విధాలుగా వాళ్లకు అవకాశాలు రావాలని చెప్పి ఏ గ్రూపులో చేర్చడం అనేది ఒక పెద్ద సాహసికమైన నిర్ణయం. దాన్ని బట్టే ఇంకా భవిష్యత్తులో రాబోయే కులాలకు, అనేక వెనుకబడిన సామాజిక వర్గాలకు, గిరిజన కులాలకు, ఎస్సీ కులాలకు న్యాయం జరగ దిశగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది. దానికి ఈ ఏదైతే లబ్ధి పొందే కులాలు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పట్ల కృతజ్ఞత భావంతో ఉంటున్నారు.